నమస్కారం, B news ఛానల్కు స్వాగతం. నేను మీ సంధ్య. నిరాశ్రయుల ఆశాజ్యోతి ప్రముఖ సేవాపరులు రాజగిరి జగన్మోహన్ వారి పెద్ద కర్మను ఘనంగా నిర్వహించిన Swami Vivekananda Mother Teresa charitable trust సభ్యులు మరియు వారి సతీమణి లావణ్య. విశాఖ జిల్లా ప్రహ్లాదపురం గణేష్ నగర్లో ఉన్న స్వర్గీయ రాజగిరి జగన్మోహన్ వారి స్వగృహమందు వారి శ్రీమతి లావణ్య కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో స్వర్గీయ రాజగిరి జగన్మోహన్ పెద్ద కర్మ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆయన పేరు మీద అక్కయ్యపాలెం గౌరీ సేవా సంఘం అధ్యక్షులు అప్పలరాజు ఇరవై ఐదు వేల రూపాయల విరాళం ట్రస్ట్ సభ్యులకు అందజేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి Swami Vivekananda Mother Teresa charitable trust సభ్యులు మాట్లాడుతూ, స్వర్గీయ రాజగిరి జగన్మోహన్ అకాల మరణం వారిని అభిమానించే వారికి తీరని లోటు. ముఖ్యంగా ఈ రోజు ఆయన పెద్ద కర్మ సందర్భంగా మా Swami Vivekananda Mother Teresa charitable trust ఆధ్వర్యంలో మొక్కల పంపిణీ, గిఫ్ట్స్ పంపిణీ, జగన్మోహన్కి ఇష్టమైన టర్కీ రుమాలను పంపిణీ చేశామన్నారు. ఈ సందర్భంగా మా ట్రస్ట్ సభ్యులు వారి శ్రీమతి లావణ్యకి మనోధైర్యం ఇవ్వటం జరిగింది అన్నారు. ముఖ్యంగా సేవాపరులు రాజగిరి జగన్మోహన్ మా ట్రస్ట్కి చాలా సేవలు అందించారు. ఆయన చేసే సేవల్లో నిరాశ్రయుల కోసం నిర్మిస్తున్న మా నూతన ట్రస్ట్ భవనానికి సంబంధించిన స్థలంలో తన సొంత నిధులతో బోరు వేయించి జ- జనరేటర్ ఇచ్చారు. ఆయన సేవ చేయాలని ఒక సంకల్పంతో మా ట్రస్ట్లో ఒక సభ్యుడిగా ఉండి చాలా ధన సహాయం అందించారు. అందుకే పెద్దలంటారు, ఆ భగవంతుడి రూపంలో రాజగిరి జగన్మోహన్ పేరు చిరస్థాయిగా నిలిచిపోవాలని మా ట్రస్ట్ సభ్యులుగా మా ట్రస్ట్లో చేరి మా ట్రస్ట్ నిర్మాణంలో భాగస్వాములుగా ఆ భగవంతుడు చేర్పించారు. మా రాజగిరి జగన్మోహన్కి ఆత్మశాంతి చేకూరాలని ఆ శ్రీమన్నారాయణ్ణి ప్రార్థిస్తున్నామని అన్నారు. ఈ పెద్ద కర్మ కార్యక్రమానికి కేంద్ర గౌరీ సేవా సంఘం అధ్యక్షులు Buddha Shivaji, assistant commissioner of police north Appalaraju, assistant sub inspector Srinivas, Akkayyapalem Gauri సంఘం అధ్యక్షులు అప్పలరాజు వీరిరువురు విచ్చేసి స్వర్గీయ రాజకీ రాజగిరి జగన్మోహన్ చిత్రపటానికి పూలమాలలు వేసి సంతాపం తెలియజేసిన అనంతరం వారి శ్రీమతి లావణ్యకి మనోధైర్యం ఇచ్చారు. ఈ పెద్ద కర్మ కార్యక్రమంలో వారి కుటుంబ సభ్యులు, వారి అభిమానులు, Swami Vivekananda Mother Teresa charitable trust సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నీవే అఖిల జగాలకు అమ్మలగన్నా అమ్మవు నీవే, అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగన్నా అమ్మవు నీవే, నీ చరణములే నమ్మితినమ్మా.
మమతంటూ లేనోళ్లే నిరుపేదలు. ప్రేమే నీ రూపం, త్యాగం నీ ధర్మం, ఎవరేమి అనుకుంటే నీకేమిలే. రాజువయ్యా మహారాజువయ్యా, రాజువయ్యా మహారాజువయ్యా.
నమస్కారం. జై శ్రీమన్నారాయణ. నిజంగా కొద్దిగా అందరితోటి ప్రేమగా ఉండే మంచి మనిషి ఇలా వెళ్ళిపోవడం బాధాకర విషయం. కాబట్టి ఆయన ఆత్మ శాంతించాలంటే ఈరోజు మనందరూ కూడా రెండు నిమిషాలు కళ్ళు మూసుకొని ఆయన్ని తలుచుకుంటే అదే ఆయనకి ఇచ్చిన చివరి స్మరణ. దయచేసి అందరూ కళ్ళు మూసుకోండి.
మహారాజువయ్యా, రాజువయ్యా మహారాజువయ్యా.
జై శ్రీమన్నారాయణ.
చేయగలను నేను. అమ్మా, ఇదిగో మీ పిల్లలకి రెండు పాత్రలు పోషించాలమ్మా, తల్లి తండ్రి. ఈ రెండు పాత్రలు పోషిస్తేనే మేమంటూ ముందుగా నీ దగ్గర రాగలం. నీ పాత్రలో నువ్వేమైనా వీకు పడితే మేమేమీ చేయలేము. నువ్వు ఇప్పుడు తండ్రిగా వాళ్ళందరినీ భావించాలి చేస్తేనే ఇటు నీ తల్లి మీ నాన్నగారు ఉన్నారంటే చనిపోయారు, నాకు బెస్ట్ ఫ్రెండ్, మా ఇద్దరం కలిసి చదువుకున్నాం. అందువల్ల నీకు ఏ రకం సహకారం నేను వచ్చి నీ సాయం చేయగలనని చెప్తున్నాను. అందువల్ల పిల్లలు మాత్రం చదివించే దాంట్లో మాత్రం ప్రత్యేకమైన ఉన్నాం. అందులో మీ నాన్నగారికి చదువు అంటే మహా ఇష్టం, నాకు తెలుసు కదా, ఎంఆర్ఓ డిపార్ట్మెంట్ చేశాడు.
సార్ శ్రీనివాస్ గారు, ఈరోజు పాపం రాజగిరి జగన్మోహన్ రెడ్డి గారు భగవంతుడు భగవంతుడు ఐక్యమయ్యారు. ఈరోజు ఇతను ఈరోజు కార్యక్రమానికి సంబంధించి ఉద్దేశం చెప్పండి ఒకసారి. అసలు ఎటువంటి ఆయన ఎటువంటి సేవలు చేసేవారు మన ట్రస్ట్కి?
అంటే కలియుగంలో
ఒక రెడీ.
కలియుగంలో అంటే నాకు తెలిసి నాకు ఇంచుమించుగా అరవై సంవత్సరాలు. అంటే మాకు ఎలాంటి అనుబంధం అంటే, నేను సిఎస్ఎఫ్ డిపార్ట్మెంట్లో చేసినప్పుడు నేను ఎక్కడుంటే అక్కడికి వచ్చేసేవాడు అనమాట. నేనంటే అంత ప్రేమ.
అంటే మా ఇంకా మా మాకు వాళ్ళ అన్నయ్య గారు అవనివ్వండి, నేను రూర్కెల్లా చేశాను అనుకోండి, రూర్కెల్లాకి వచ్చేవాడు. వాళ్ళ అన్నయ్య కూడా అదే శ్రీహరికోటలో చేశారనుకోండి, విత్ ఫ్యామిలీ వచ్చేవారు. అంటే అంత అనుబంధం మాకు, దాని గురించి మాటల్లో చెప్పలేం. ఇదంతా ఒక ఎత్తు అయితే దుబాయ్ నుండి ఇక్కడికి రావటం, అనుకోకుండా ట్రస్ట్లో పాల్గొనటం, ఈ ట్రస్ట్లో కొద్దిగా యాక్టివ్గా పాల్గొనటం, ఇందులో ఆరేసి లక్షలు ఏడేసి లక్షలు స్వామి వివేకానంద ట్రస్ట్కి ఇచ్చిన వాళ్ళు ఉన్నా సరే ఈయన ఒకే ఒక పాయింట్, బావా నన్ను ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి బావా, నన్ను ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి బావా అని చెప్పేసి బోరింగ్ కొట్టించాడు అనమాట. ఆ నీరు తాగినప్పుడల్లా ముందు చూపు ఉందో అంటే ఆయన ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలని. చూడండి, ఈ ట్రస్ట్లో ఆరేసి లక్షలు ఏడేసి లక్షలు అంటే ఎస్కేఎల్ రావు గారు ఆరు లక్షలు, పెనుమత్స ఆదినారాయణ రాజు గారు ఒక ఏడు లక్షలు, ఇంకొక ఆయన ఎనిమిది లక్షలు ఇచ్చినా వాళ్ళందరికీ లేని గుర్తింపు ఒక్క సంవత్సరంలో, ఒకే ఒక సంవత్సరంలో బోరింగ్ కొట్టించి అందరి గుండెల్లోనూ కూడా ఆ నీరు ఎప్పుడూ తాగాలి, ఎప్పుడూ తాగాలి, ఎప్పుడూ తాగాలి, తాగినప్పుడల్లా నా పేరు గుర్తు రావాలని చెప్పేసి ముందు చూపున్న మనిషి. అంటే ఆయనకు ముందే తెలిసేమో, ఆ శ్రీమన్నారాయణ ముందే ఆయన చెప్పాడేమో, ఆయన వద్దని చెప్పాను, ఎమ్మెల్యే గారు చెప్పారు, ఎమ్మెల్యే గారు కంపల్సరీ కొట్టిస్తారంటే మనం ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళకూడదు బావా, మనం కొట్టించి తర్వాత చేయాలని చెప్పేసి. కాబట్టి నిజంగా ఆ స్వామి వారికి ఉండాలి. అదే చైర్మన్ గారు ఆయన ఐదు లక్షలు ఇచ్చారు ఆయన, ఏంటి అదే వైస్ చైర్మన్ గారు ఏడు లక్షలు ఇచ్చారు. నిజంగా ఈ ట్రస్ట్ అలాంటి వ్యక్తులు ఉండడం వల్ల ఈరోజు అంటే వీళ్ళందరూ కూడా ఎలాంటి వ్యక్తులు అంటే ఎక్కడ కష్టం ఉందో ఈ వ్యక్తులు ఈ ట్రస్ట్లో ఉన్నారు. చైర్మన్ గారు వచ్చి స్వామికి ఘన నివాళి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
చెప్పండి సార్, ఏంటి అతను అతనితో మీకున్న అవినాభావ సంబంధం కోసం చెప్పండి.
జై శ్రీమన్నారాయణ అండి. రాజగిరి జగన్మోహన్ గారు అంటే ఒక స్వామి వివేకానంద మదర్ తెరీసా చారిటబుల్ ట్రస్టులో ఒక గుండెకాయ లాంటి వ్యక్తి అండి.
హ్మ్.
ఆయన అపర అపరకర్ణుడే. ఎందుకంటే వీళ్ళు వాళ్ళని తారతమ్యాలు భేదాలు లేకుండా ఎవరికైనా కష్టంలో ఉంది అంటే ముందుగుండా వచ్చే వ్యక్తి ఆ వ్యక్తేనండి. ఈరోజు ఈ ట్రస్ట్ని ఎక్కడో దుబాయ్ నుంచి వచ్చి వెళ్ళకుండాను ఇక్కడ ఈ ట్రస్ట్ కార్యక్రమాలు చూస్తాడని మా అందరికీ కూడా భరోసా ఇచ్చి మాలో ఒక మనిషిగా ఒక కుటుంబ సభ్యుడిగా ఉండి, కాకపోతే శరీరం అంటే లేదు కానీ ఆయన మా అందరితో కూడా నిత్యం కూడా కలిసి ఉన్నట్టు మేమందరం కూడా భావిస్తూ ఆయన అడుగుజాడల్లోనే మేమందరం కూడా ఆయన స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరం కూడా సేవ అనే పదానికి అర్థం తెలిసేటట్టు చేస్తామని ఈ సం జై శ్రీమన్నారాయణ.
సార్, ఈరోజు మనం చూస్తున్నాం ఇక్కడికి ఇంతమంది జనాల అభిమానాలు సంపాదించుకున్న రాజగిరి జగన్మోహన్ రెడ్డి మన ముందు లేరంటే అసలు మీరు ఊహించుకోలేకపోతున్నాం. అసలు అతనితో ఉన్న అవినాభావ సంబంధం కోసం మీరు చెప్పండి సార్.
సార్, నిజంగా చెప్పాలంటే రాజగిరి జగన్మోహన్ గారు మానవులలో ఉండేటటువంటి ఒక దేవుడు.
నిజంగా ఆయన వాళ్ళ ఇంటి పేరు రాజగిరి, అంటే రాజుల వంశంలో పుట్టేటటువంటి వ్యక్తి. అతను ఎల్లప్పుడూ కూడా మానవ సేవయే మాధవ సేవ. నాకు నాకు కలిగినటువంటిది నేను ఇంకొక వ్యక్తికి లేదా నలుగురు వ్యక్తులకి నేను సేవ చెయ్యాలి, నాకు ఉండేటటువంటి దాన్ని నలుగురికి పంచాలి అనేటటువంటి ఒక అగాఢమైనటువంటి ఆలోచనతో ఉండేటటువంటి గొప్ప మనసున్న వ్యక్తి రాజగిరి జగన్మోహన్ గారు. అలాంటి వ్యక్తిని ఈరోజు కోల్పోయాము అని అంటే మాకు ఎవరికి కూడా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నమ్మశక్యంగా అనిపించటం లేదు. కానీ ఇది తప్పని పరిస్థితుల్లో మేము జీర్ణించుకుంటున్నాము. అందుకు ఈరోజు ఆయన ఆత్మకి నివాళి చేకూరాలని మేము భగవంతుణ్ణి కోరుతున్నాం.
ఓకే, రెడీ. చెప్పండి అమ్మా, అసలు మీ ఆ- ఆయనతో ఉన్న రిలేషన్ ఏంటి చెప్పండి అసలు.
జై శ్రీమన్నారాయణ. స్వామి వివేకానంద ట్రస్ట్ ద్వారా మేము ఈ కార్యక్రమం చేస్తున్నామండి. స్వామి వివేకానంద ట్రస్ట్ నుండి మేము చేస్తున్నాము అని అంటే ముందు మా అన్నయ్య గురించి చెప్పాలి. అన్నయ్య పది మందికి సేవ చేసే గుణం ఉంది. ఎందుకంటే మేము ట్రస్ట్ మొదలెట్టిన తర్వాత అన్నయ్య దుబాయ్ నుండి వచ్చిన తర్వాత రాజుగారు, రావు గారు వీళ్ళందరూ చెప్పారు, మేము అందరూ ట్రస్ట్ మొదలు పెట్టాం, మీ వంతు ఏదైనా చెయ్యాలంటే మీరు చూడండి నేను ఏం చేస్తానో అన్నారు. అన్ని మాట ప్రకారంగా అన్నయ్య ఇంక ఇలా స్టార్ట్ అనగానే బోరింగ్ కొట్టించారు. బోరింగ్ కొట్టించేసి ఆ రోజు ఒక యాభై మందికి భోజనాలు పెట్టారు. మళ్ళీ కరెంట్ లేదు అనేటప్పటికి మోటార్ కొనిచ్చారు. ఎందుకంటే మనకి మనం బోరింగ్ కొట్టించిన తర్వాత వర్క్ అవ్వకపోతే అవ్వదు అనేసి అన్నీ చేశారు. కానీ ఏ రిలేషన్ అయినా అన్నయ్య చేసినట్టు ఎవ్వరు చేయరు. ఒక భర్త కానీ, ఒక కొడుకు కానీ, ఒక తమ్ముడికి కానీ, ఒక అన్నయ్యకి కానీ, ఇంకా అసలు ఒక రిలేషన్ మెత్త మేనత్తకి, మేనత్త గారి పిల్లలు, ఇంకందరూ అంటే అత్తయ్య గారి ఫ్యామిలీ కానీ, ఇటు అమ్మగారి ఫ్యామిలీ కానీ, అంత కుటుంబ సభ్యుల్లో కానీ, స్నేహితుల్లో కానీ అందరినీ ఏకతాటిగా నడిపించే వ్యక్తి ఒకటి మా అన్నయ్యే. ఎందుకంటే నేను ఎవరికి అటాచ్మెంట్ అవ్వను, నా అన్నయ్యకి అటాచ్మెంట్ అయ్యాను. నా అన్నయ్య ఈ రోజు లేడు. ఎందుకంటే ఆ రోజు ఒక రోజు పెళ్ళిలో మేము లాస్ట్ కలిసింది అదే. అన్నయ్య అన్నాడు, ఒరే మన ట్రస్ట్ దగ్గర ఒక ఆవును కొనుక్కొని మనం మేపుకుందారా అన్నాడు. ఆ ఆ మాట నేను అసలు ఇదైపోతున్నాను. నా అన్నయ్య చుట్టూరు ఉండాలి, ఎప్పుడూ ఆకలితో ఉండాలి, ఎప్పుడు తెలియదు. ఎందుకంటే డ్రైవర్తో సహా ఏమంటే మనం మనం వెళ్ళిపోయినా డ్రైవర్ కూడా ఆకలితో ఉంటాడు, డ్రైవర్ని కూడా పిల్లలు మొత్తం కలిపి కూర్చొని తింటాడు. అలాంటి మంచి వ్యక్తి మా అన్నయ్య. అలాంటి అన్నయ్య నా ఇంట్లో నా మనవడిగా పుట్టాలి. నిజంగా కోయిలాడు మోహన్, వెంకట మోహన్ అని నేను పేరు పెట్టుకొని నా ట్రస్ట్లో కూడా నా మనవడితో నా మోహన్ అని నిలబెట్టిన కోరిక నేను నిలబెట్టాలని నేను కోరుకుంటాను. ఆ భగవంతుడు నిజంగా నా అన్న మీద నా ప్రేమ అంటే నా ఇంట్లో నా మనవడిగా పుట్టాలి, కోయిలాడు మోహన్, వెంకట మోహన్ అని నేను పేరు ఈరోజు చెప్తున్నాను. ఆ ట్రస్ట్లోని మేమందరూ ముసలోళ్ళు అయిపోయాము. మేము నడపపోయినా నా మోహనాన్ని మళ్ళీ మరి జన్మ వచ్చి నా ట్రస్ట్ని నా మనవడి ద్వారా మోహనాన్ని రూపంలో నడపాలని నా కోరిక.
రెడ్డి కదా రావు.
మా మీ బాగా
రాజగిరి జగన్మోహన్ అంటేనే పలుకుతాడండి. రాజగిరి జగన్మోహన్ రావు అంటే నాకు నచ్చదనేసి అనే వ్యక్తి. మరి నాకు పరిచయం అయ్యి ఒక ఎనిమిది సంవత్సరాలు అంటే నేను రాజగిరి, నా పేరు రాజగిరి అప్పలరాజు, అక్కయ్యపాలెం గౌరీ సేవా సంఘం ప్రస్తుత అధ్యక్షుడిగా ఉన్నాను. అలాగే నా కమిటీలోని ఈ సంవత్సరం వైస్ ప్రెసిడెంట్గా రాజగిరి జగన్మోహన్ గారు వచ్చారు ఈ కమిటీలోకి. మా దురదృష్టం ఏంటంటే ఆయన సడన్గా మమ్మల్ని అందరూ వదిలేసి వెళ్ళిపోయిన దిగ్భ్రాంతిలో పడేసి ఆయన ఆయన మట్టుకు ఆయన వెళ్ళిపోయాడు. అలాగే నాకు దుబాయ్లో ఉన్నంతసేపు నాకు ఫోన్ చేసి చెప్తే, తమ్ముడు పరాయి దేశంలో నేను ఉన్నానురా, మన ఇంటి దగ్గర మన కుటుంబ సభ్యులు, మన కుటుంబము, మన ఊరు, మన కుటుంబంతో ఉండాలనే ఆశతో నేను వాలంటీర్ రిటైర్మెంట్ ఇచ్చే ఇక్కడికి వచ్చేస్తానని నాతోని చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక్కరోజు పరిచయం ఉన్న వ్యక్తిని ఒక్కరోజు పరిచయం అయితే చాలు, ఆయన నా సొంత మనిషి అనుకొని దారిలో వెళ్ళిపోయినటువంటి అడుక్కున్న వాళ్ళు కానీ, భిక్షాటగాళ్ళు కానీ, ఎవరైనా సరే ఇక్కడ ఆవులు అవి మేపుతారు, వాళ్ళకైనా సరే పిలిచి టిఫిన్ పెట్టడం, వాళ్ళకేమో తాగడానికి, అంటే ఒక ఇచ్చే గుణము చాలామంది తక్కువ ఉంటుందండి. మన ఇంట్లో వాళ్ళకి మనం చూడడమే కొద్దిగా ఇదిగా చేస్తారు. అలాంటిది రోడ్డు మీద వెళ్ళిపోయిన ప్రతి ఒక్కరు కూడా పిలిచి ఇచ్చే గుణం అంటే దాన గుణం. అది రాజగిరి వంశంలో, మా రాజగిరి వంశంలో అపర స్నేహితుడు అనుకోవచ్చు, మా కుటుంబ సభ్యుడు అనుకోవచ్చు. అలా ప్రతి ఒక్కరూ కూడా నా కుటుంబ సభ్యుడు అనే వ్యక్తిత్వంతో ఈరోజు ఈరోజు ఇక్కడికి వచ్చి పగలనగా రాత్రి అనగా ఈ యొక్క కార్యక్రమాల్లో వాళ్ళ బాధ ఎంత ఉన్నా సరే వాళ్ళు స్వచ్ఛందంగా ఈ యొక్క సేవా కార్యక్రమంలో పాల్గొని ఈ సేవా ట్రస్ట్, మన సేవా ట్రస్ట్లోని తమ్ముడు నేను ఎప్పుడూ గుర్తుండిపోయేలాగా ఒక విధంగా నేను పలానా కార్యక్రమం చేస్తున్నాను రా అని అన్నాడు. ఆ కార్యక్రమం ఏంటంటే అక్కడ ఎవరికి నేను ఛాన్స్ అవ్వను, నేను బోర్ వేయిస్తాను తమ్ముడు. ఆ బోరు వేయించి ప్రతి ఒక్కరూ కూడా ఆ బోరు ఆన్ చేయగానే వాటర్ నాకు నా పేరు వచ్చినట్టే వాటర్ వస్తుంది అంటే ఆయనకి ముందే తెలుసు అనమాట, ఇలా అవుతుందేమో అనుకోని. అలాంటి వ్యక్తి ఈరోజు లేడంటే మనకి. అలాగే గౌరీ సేవా సంఘానికి మొన్న రేపు పండగ అవుతుందండి పదిహేడో తారీఖు, దానికి ముందుగానే ఆయన అన్నదానంకి డొనేషన్ రాశారు పదిహేను వేల రూపాయలు. అలాగే నీకు కూడా ఫైన్ పడుతుంది తమ్ముడు అన్నాడు. సత్యం, ఈ ట్రస్టీకి నువ్వు కూడా సాయం చేయాలి తమ్ముడు, నువ్వు ఒక ఇరవై వేల రూపాయలు నీ నీ ట్రస్టీకి నేను రాస్తున్నాను నీ పేరు మీద అన్నాడు. అది ఈరోజు ఈ ట్రస్టీకి నేను ఇవ్వడం జరుగుతుంది, ఈ twenty thousand rupees. Thank you.
Jaganmohan నా రెండో బామ్మర్ది. ఈ రీసెంట్గా రెండు సంవత్సరాల క్రితం నా పెద్ద బామ్మర్ది ఏఎస్ఐగా చేసి అతను కూడా సర్వీసు. ఈ మధ్యకాలంలో మా మామగారు కూడా స్వర్గస్థులైపోయారు. తర్వాత ఇతను కూడా సడన్గా
Opposite Ganesh Nagar road number ten అండి.
ఈయన దుబాయ్లో ఇరవై ఐదు సంవత్సరాలు ఉద్యోగరీత్యా అన్నీ చేసుకొని మళ్ళీ ఇండియాకు వచ్చి ఇండియాలో కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారన్న సదుద్దేశం పెట్టుకొని ఇండియాకు వచ్చాడు.
రోడ్ నెంబర్ టెన్ అండి, గణేష్ నగర్.
కానీ అతని ఆశ నెరవేరకుండానే కాలధర్మం చేశాడు. ఒక క్రమబద్ధీకరణ, క్రమశిక్షణగా వెళ్ళాలని అతను ఎప్పుడూ ఆశయంతో కోరుకుంటేవాడు. కుటుంబ సభ్యులకి కూడా అదే చెప్పేవాడు. అందరినీ అభిమానంగా చూసుకొని ఈ మధ్య రీసెంట్గా ఈ మధ్య రీసెంట్గా బావా నా ఇంటి దగ్గర మూడు రోజులుండు బావా, నాకు ఆరోగ్యం బాగోతే రప్పించుకొని మూడు రోజులు ఉంచుకొని అంత మంచి సదుద్దేశంలో ఉండి జీవనోపాధి చేశాడు. సడన్గా భగవంతుడు మరి ఆయన కాలధర్మం అయిపోయాడు. క్షమించాలి. నమస్కారం.
చెప్పండి.
మోహన్ రావు గారు అకాల మరణానికి కుటుంబ సభ్యులు మనందరం చాలా ప్రగాఢ సానుభూతి తెలియపరుస్తాం. అతను ఒకే లక్ష్యం మీద ఉండేవాడు. వాళ్ళ నాన్నగారితో నాకు బెస్ట్ పరిచయం, వాళ్ళ అమ్మ నేను. మోహన్ గారితో తక్కువ పరిచయం నాకు ఈ మధ్యలే. అది కూడా మా కేఎం నాయుడు మన మనోడు పెళ్ళి అయినప్పుడు కొద్ది చూస్తే అనకాపల్లి అయింది. అతనికి చెప్పుకోవడం చూసి నాకున్న అనుభవం కొద్ది అతనికి మానవ సేవే మాధవ సేవ అని, పేద సేద అంటే చాలా అభిమానం, పెద్దలంటే గౌరవం, గ్రామ ప్రజలన్నా గౌరవం, అందరి దగ్గర ఆదర్శంగా ఉండే వ్యక్తి. అతనికి ఈ అకాల మరణం చనిపోతాడు అనుకోలేదు. నెల రోజుల కిందట ఒక మ్యారేజ్లోను కూడా కలిసి అందరం హ్యాపీగా మాట్లాడుకున్నాం. అతని యాక్టివ్ చూస్తే పదహారేళ్ల కుర్రోళ్ళకి నాలుగు కోట్లు దిగేసి ఎక్కేసి చూస్తుంటే అప్పుడు నాకు చాలా ఆనందమైంది. అతను చనిపోయాడని వార్త తెలిసిన తర్వాత నమ్మలేక సఖ్యంగా అయింది. కానీ ఈ మోహన్ రావు గారు మామగారు నేను క్లాస్మేట్స్, బెస్ట్ ఫ్రెండ్స్ కూడా. వారి అమ్మాయి అనేది ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు తెలిసింది, మరి ఇంకా బాధగా ఉంది. అందువల్ల వారికి భార్యకి మనం, వాళ్ళ తల్లి వాళ్ళ కుటుంబ సభ్యులకి మనం ఒకే మనోధైర్యం చెప్పాలి. పుట్టిన తర్వాత ప్రతి వాళ్ళు చనిపోతారు. ఆ చనిపోయినప్పుడే భగవంతుడు వాళ్ళకి ధైర్యం కూడా సాహసాలు ఇస్తాడు. అందువల్ల ఆవిడ ఇప్పుడు అతని భార్య వాళ్ళ తన పిల్లల గురించి తండ్రి అయినా తల్లి అయినా బ్రతికించి ఆ పాత్రని న్యాయం చేస్తే మీదనున్న మోహన్ రావు గారు ఆహ్వానించి ఆనందిస్తారు. పోన్లే నేను లేకపోయినా ఆ లోటు తీర్చారనుకుని, అందువల్ల మోహన్ రావు గారికి ఇటు అత్తూరు పెద్ద కుటుంబమే, ఇటు అమ్మగారిది కూడా పెద్ద కుటుంబమే. అటువంటి కుటుంబంలో చేశారు. ఇందాక చాలామంది అతని మానవ సేవే మాధవ సేవ అన్న అది చేయడానికి ఏం చేయాలని అడిగారు. దానికి కుటుంబ సభ్యులు ముందుకు రావాలి. తర్వాత అక్కేపాలెం గౌరీ సేవా సంఘం అధ్యక్షులు ఇక్కడే ఉన్నారు. వీళ్ళందరూ ముందుకొచ్చి మరియు మేము కూడా కేంద్ర సంఘం కూడా వారికి ఫుల్ సపోర్ట్ ఇచ్చి ఆ కార్యక్రమాలు జయప్రదం చేయడానికి ఉంటామని సభాముఖంగా మీ అందరికీ తెలియపరుస్తున్నాను. అది కాకుండా ఇంకా వీలైతే అతని ఆశయాలు కొన్ని ఉన్నాయి. నేను ప్రస్తుతం ఇప్పుడు ప్రేమ సమాజం ప్రెసిడెంట్ని. అందువల్ల అతనికి ఆశయాలకు తెచ్చాలంటే మానవ సేవే మాధవ సేవ ముఖ్యం కాబట్టి అటు అతని తరపుని అటు ప్రేమ సమాజంలోను ఇటు ఈ కార్యక్రమాల్లో చేసినట్లయితే కేంద్ర సంఘంగా మేము పూర్తిగా చేయూతనిచ్చి అతన్ని ఇంకా ముందుకు నడిపించడానికి ఇందాక పైన అయితే తెలిసిన దానికంటే ఇక్కడ లోకం రాగానే అతను నా ప్రెస్ స్నేహితుడు కూతురు అన్నది మా అమ్మాయి లాంటిది. అందువల్ల తనకి తన పిల్లల్ని చదివించే భావనలోనే ప్రస్తుతం ఆస్తి అనేది చదువు మీద ఆధారపడి ఉంది. ఎంత చదువుకుంటే అంతే ఆస్తి ఆస్తిని కాబట్టి మనోధైర్యాన్ని ఇచ్చి ఆవిడికి మంచి ఆరోగ్యం కూడా ప్రసాదించాలని మోహన్ రావు గారిని కోరుకున్నాం. అతని ఆత్మకి శాంతి ఇవ్వాలని మరొక్కసారి కోరుకుంటూ ఎప్పుడు ఎల్లప్పుడూ కేంద్ర సంఘం అత్యున్నతంగా అటు గ్రామ సంఘానికి అనుబంధంగా ఉంటుందని తెలియపరచుటకు ఆనందంగా లేదు చింతిస్తున్నాను. ఇటువంటి కార్యక్రమాలు చాలా బాధాకరమైన. Thank you sir.
తల్లిదండ్రులతో గడపటం, ఆ తర్వాత మళ్ళీ దుబాయ్ వెళ్ళిపోవటం, మళ్ళీ రావటం ఇలా జరిగేది. వచ్చిన ప్రతిసారి కూడా నన్ను మీట్ అవ్వడు, నీకు ఏం కావాలరా అంటే నాకేమొద్దు, దుబాయ్లో మంచి సెట్ దొరుకుతుంది కదా, నాకు ఆ సెట్ తెచ్చిపెట్టడం అంటే తెచ్చిపెట్టడం. ఒకసారి టీ షర్ట్ తెచ్చాడు. అలాగే వాడితో తీపి జ్ఞాపకాలు ఎన్నో ఉన్నాయి. చివరిగా మరి ఉద్యోగం రిజైన్ చేసి వచ్చిన తర్వాత ఎందుకో కానీ మాతో ఎక్కువగా మాట్లాడాడు. దుబాయ్లో ఉంటాడుగా, మేము మంచి మంచి అమ్మవారి గుడి యొక్క కార్యక్రమం చేస్తున్నామని మరి తెలుసుకునేవాడు. ఒరాయుడు ఒకట రెండు వేల ఇరవై ఒకటిలో కరోనా టైంలో రూపాయి చందా దాడకుండా నువ్వు చాలా బాగా పండుగ చేసావంట, తులసాని చెప్పాడు అని నాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఫోన్లో మాట్లాడాడు. మరి అటువంటి మంచి నా స్నేహితుడు కోల్పోయినందుకు చాలా బాధాకరంగా ఉంది. మరి మా అన్నయ్య కూడా హార్ట్ ప్రాబ్లం వచ్చి చనిపోయాడు, కానీ సడన్ గా చనిపోలేదు ఎప్పుడు కూడా. డాక్టర్ గారికి అడిగితే చనిపోతాడు, కానీ కొంత మందులు ఇచ్చి ఎక్స్టెన్షన్ చేయగలరు తప్ప అతని యొక్క చావులైతే నేను ఆపలేను అన్నాడు. మరి ఈ అబ్బాయి సడన్ గా చనిపోవడం అందరికీ చాలా బాధ కలిగించిన.